రైతులకు విద్యుత్ భద్రతపై అవగాహన సదస్సు. ఆలూరు పట్టణంలో సబ్స్టేషన్ నందు రైతుల కరెంటు వాడకంపై, వాటిపై జరిగే ప్రమాదాలు, పొలం బాట గురించి శనివారం అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా డీటీ ఆల్జాపూర్ రమేష్ మాట్లాడుతూ కెపాసిటర్, కండెన్సర్ పెట్టుకుంటే కరెంటు ఆదా, అలాగే మోటార్ కూడా మంచిగా వర్క్ చేస్తుందని, రోజుకు 15 యూనిట్లు కరెంటు మిగులుతుంది. దీని ద్వారా ప్రభుత్వానికి కూడా మనం సుమారు 450 యూనిట్లు కరెంటును సేవ్ చేసినట్లు అని అన్నారు. రైతులు నూతన ట్రాన్స్ఫారం పెట్టుకున్నట్లయితే వాటికి సబ్సిడీ వస్తుందని తెలిపారు. రైతులు కోరుతూ ఆలూరు పెద్ద గ్రామం కావున మాకు అదనంగా లైన్మెన్, జేఎల్ఎంలు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో AE Shravan Kumar, SUB Satyanarayana, SLI Ramulu, LI Ramesh, LM Gangadhar, JLM Naresh, operator Srinivas, రైతులు తదితరులున్నారు.
ఈరోజు ఆలూరు గ్రామంలో పొలం బాట కార్యక్రమము నిర్వహించాము. మా ఎన్పిడిసిఎల్ సిఎండి గారు గౌరవనీయులైన వరుణ్ రెడ్డి గారి ఆదేశానుసారము మేము ఈరోజు ఆలూరులో పొలం బాట కార్యక్రమం నిర్వహించాము. రైతులతో మమేకమై రైతులకు ఎలాంటి ప్రమాదం జరగకుండా విద్యుత్ సంస్థని ప్రమాదరహితంగా చేయడానికి, ఏమైనా డ్యామేజ్ పోల్స్ ఉంటే రీప్లేస్ చేసుకోవడానికి, మళ్ళీ ఓవర్లోడ్ ఉంటే డిటిఆర్స్ వేరే ఎక్స్ట్రా అడిషనల్ డిటిఆర్స్ ఇవ్వడానికి, ట్రాన్స్పోర్టేషన్ ఆఫ్ డిటిఆర్స్ ఫెయిల్ అయిన ట్రాన్స్పోర్టేషన్ కూడా మేమే చేస్తున్నాము. మేము వెహికల్స్ అరేంజ్ చేసినాము. రోడ్ క్రాసింగ్స్ ఎక్కడన్నా లైన్లు లూజ్ ఉన్నా కానీ ఆ రెండు పోల్లు ఇచ్చి ఉన్న రోడ్ వైర్లు మేము హైడ్ చేయడానికి కూడా మేము ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈరోజు మా ఏఈ గారికి ఆలూరు గ్రామంలో ఎన్ని వల్నరబుల్ పాయింట్స్ ఉంటే, ప్రమాదకరమైన స్థలాలు ఉంటే అక్కడ పోల్ వేసుకొని ఎన్ని పోలైనా కానీ 20, 30, 50 పోల్లు ఎన్ని గ్రామానికి అవసరం ఉంటే అన్ని పోల్లు వేసుకొని ఆలూరు గ్రామంలో ప్రమాదం జరగకుండా మనుషులకు, పశువులకు ఎవరికి ప్రమాదరహితంగా చేయడానికి మేము కంకణం కట్టుకున్నాము. ఎక్కడైనా లో లెవెల్ ప్లిన్స్ ఉన్నా కానీ ఆ ప్లిన్స్ మేము హైడ్ చేసి ఇస్తాము. ఎక్కడైనా స్టే వైర్ కట్ అయిపోయినా కానీ స్టే వైర్ ప్లేస్లో లైన్ లూజ్ కాకుండా స్టడ్ పోల్స్ వేసిస్తాము. ఈరోజు ఆలూరు గ్రామంలో 1912 టోల్ ఫ్రీ నంబరు దానికోసం అవగాహన కల్పించినాము. టోల్ ఫ్రీ నంబర్ కూడా ఇచ్చాము మేము. ఏ సమస్య ఉన్నా కానీ 1912 చెప్పుకోవచ్చు. సిటిజన్ చార్టర్ కూడా ఇచ్చాము మేము. ఈరోజు కొత్తగా డీడీ కట్టుకుంటే ఎల్టీకి 40,000 సబ్సిడీ ఉందని అవగాహన కల్పించినాము. 11 కేవీ ఇన్వాల్వ్మెంట్ ఉంటే 70,000 సబ్సిడీ వస్తుందని అవగాహన క్రియేట్ చేసినాము. ఆటో స్టార్టర్స్ తీసుకోవాలని రైతులకు విజ్ఞప్తి చేశాము. మళ్ళీ కెపాసిటర్స్ పెట్టుకుంటే మోటారు ఓవర్లోడ్ కాదు, ట్రాన్స్ఫార్మర్ ఓవర్లోడ్ కాదు, సర్వీస్ వైర్ కాలిపోదు, నీళ్ళు ఎక్కువ డిశ్చార్జ్ చేసి రైతులకు చాలా లాభం ఉందని చెప్పి ఈరోజు ఆలూరులో అవగాహన సదస్సు విజయవంతంగా నిర్వహించుకున్నాము. వచ్చిన రైతులందరికీ కృతజ్ఞతలు. Thank you.